అందరికీ నమస్తే అండి. నా పేరు లలిత జగన్, నేను ఎక్స్ ఎంపీటీసీ మీర్పేట్. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అట్లాగే విష్ you happy Pongal, Sankranti శుభాకాంక్షలు అందరికీ. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు ఈ తరుణి మెడికల్ షాప్ 10 సంవత్సరాల క్రితం ఇది స్థాపించబడింది. మరి 2014లో మేమందరం కూడా ఎంపీటీసీ ఉన్న మా పీరియడ్లో ఇది స్థాపించడం నిజంగా కూడా మా అందరికీ గర్వకారణంగా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు అందిస్తున్న సేవలు 24/7 చాలా హర్షణీయంగా ఉన్నాయి. మరి వీళ్ళు అందిస్తున్న సేవలు కానీ, వీళ్ళు ఇస్తున్న మనకి ఆఫర్స్ కానీ, మనకి మెడికల్స్ ఎంత అవసరం అనేది మనందరం చూస్తూనే ఉన్నాం. మనకున్న ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఈ కరోనా లాంటి వైరస్లు, జ్వరాలు, ఫ్లూలు, జలుబులు, దగ్గులు ఇలాంటివి రెగ్యులర్గా ఎవరికో ఒకరికి రావడం జరుగుతూ ఉంది. ఏ రాత్రి ఏ పగలు ఎప్పుడున్నా కూడా మనకు అందుబాటులో ఉంటూ ఈ మెడికల్ షాప్స్ అన్నీ కూడా మనకి ఈ విధంగా సేవలు అందించడం అనేది నిజంగా కూడా మంచి చర్చనీయాంశంగా మారింది. మరి 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ యానివర్సరీ జరుపుకోవడం ఇది ఇట్లాగే ఇంకా చాలా సంవత్సరాలు ఇట్లా జరుపుకోవాలని చెప్పి, వీళ్ళందరూ కూడా ఇట్లాగే సేవలు అందించాలని చెప్పి, మా మీర్పేట ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ తరుణి మెడికల్ షాప్ వాళ్ళకి all the best, congratulations, thank you.